అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రకృతి విరుద్ధమైన చేష్ట కూడా పాపమే. లైంగిక కోర్కెల పరిపూర్తికై ఇస్లాం ఆమోదించిన కట్టుబాట్ల ప్రకారం వ్యభిచారం నిషిద్ధమైనట్లే ప్రకృతి విరుద్ధమైన విధానాలను అవలంబించటం కూడా నిషిద్ధమే. అంటే స్వలింగ సంపర్కం, హోమోసెక్సువాలిటీ లేక లూత్ జాతి చేష్టను ఇస్లాం అధర్మంగా, నీతి బాహ్యంగా ఖరారు చేసింది. ఈ చేష్ట అంటే స్వలింగ సంపర్కం నీతి బాహ్యమైనది, అసహజమైనది, అశుద్ధమైనది, పురుషత్వాన్ని నిర్వీర్యం చేసేది. అంతకు మించి ఇది ఒక స్త్రీ హక్కును హరించేది. ఏ మానవ సమాజంలోనైనా సరే ఈ నీతి బాహ్యమైన చేష్ట గనుక ప్రబలిపోతే మానవ జీవితాల్లో పతనం మొదలవుతుంది. ఈ చేష్టకు బానిసలైన వారు నీతిని మరిచి నిర్భయంగా వ్యవహరిస్తారు. మంచి అభిరుచులకు దూరమై ముదనష్టపు యువకు లోనవుతారు. ఖుర్ఆన్లో వివరించబడిన లూత్ జాతి వృత్తాంతమే దీనికి ప్రబలం తార్కాణం. లూత్ జాతి పురుషులు స్వలింగ సంపర్కానికి బానిసలవ్వడమే కాకుండా వారు ఈ రుగ్మత రివాజుగా మార్చుకున్నారు. దేవుడు తమ కొరకు ధర్మ సమ్మతం గావించిన పరిశుద్ధ స్త్రీలు వదిలేసి నీతిమాలిన చేష్టం కోసం తహతహలాడేవారు. అందమైన కుర్రాళ్ళ వెనకబడేవారు. దైవ ప్రవక్త హజరత్ లూత్ అలైహిస్సలాం తన జాతి పురుషులకు ఉద్దేశించి ఇలా ప్రాధేయపడ్డారు. మీరు ప్రపంచంలోని ప్రాణులలో పురుషుల వద్దకు పోతారేమిటి? మీ ప్రభువు మీ భార్యలలో మీకు సృష్టించిన దానిని విడిచిపెడుతున్నారేమిటి? మీరు హద్దులన్నీ అతిక్రమించారు. అంతేకాదు, ఈ చేష్టను గురించి విశ్లేషిస్తూ ఖురాన్ దీనిని అన్యాయంగా, అజ్ఞానంగా, అరాచకంగా, అపరాధంగా కూడా ఖరారు చేసింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.